ఆయన రెండుసార్లు సర్పంచ్గా చేశారు, పదిహేను సంవత్సరాలు బ్యాంకు ప్రెసిడెంట్గా చేశారు, పార్టీ అధ్యక్షుడిగా చేశారు మండలానికి. ఆయన ఆస్తిని విజయవాడ గుణదలలో వైసీపీ కార్యకర్తలు ఇరవై రెండులో కబ్జా చేశారండి. మనం స్పందన ఇరవై రెండులో స్పందనలో ఇచ్చామండి.
ఇరవై రెండులో
పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టామండి. ఇక్కడ నుంచి వెళ్ళకపోతే మీ మీద కేసు పెడతాం ఎదురు అని చెప్పి బెదిరించడం జరిగింది.
విజయవాడనా?
విజయవాడ విజయవాడ గుణదల పోలీస్ స్టేషన్ అండి. ఎవరో అద్దెకిచ్చినట్టుగా, ఎవరో తీసుకున్నట్టుగా ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించారండి. దాంట్లో ఒక్క ఓనర్ పేరు కూడా లేదండి. బలవంతంగా ఆక్రమించుకుని వాళ్లే కోర్టులో వేసుకుని
అదేనంటే మాకే రివర్స్ డబ్బులు సెటిల్మెంట్ అనమాట. అదేంటే రివర్స్ మా మీదే సెటిల్మెంట్
నలు నాలుగు ఫ్లోర్లు నలుగురి సార్, నాలుగు ఫ్లోర్లు ఉన్నాయి, నలుగురి.
డబ్బులు ఇస్తే పే చేస్తే సెటిల్మెంట్.
ఒక్క నిమిషం ఆగండి.
మీ ఎమ్మెల్యే ఎవరు అక్కడ?
ఇప్పుడు బోండా ఉమ్మగారండి అక్కడ వెళ్ళలేదండి, ఇక్కడికే వచ్చామండి.
మరి ఆయన దగ్గర పోలేదా? ఒక్కసారన్నా వచ్చి కలిసారా ఆయన్ని?
అసలు బోండా ఉమ్మగారి దగ్గరికి వెళ్ళలేదండి, మేము వెళ్ళలేదు. ఇక్కడే లోకేష్ గారికి ఇద్దాంలే అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము.
అంటే లోకేష్ గారి దగ్గరికి కలుద్దామని వచ్చాం సార్. అక్కడ టైం సరిపోలేదని ఇక్కడ పార్టీ ఆఫీస్ దగ్గరికి వస్తానని వచ్చాం.
ఒకసారి ఆయన కూడా కలిస్తే లోకల్గా ఏంటో ఇష్యూస్ మనకు తెలియదు కదా సార్.
కలుస్తాం సార్, మీరు చెప్పారని కూడా కలుస్తాం.
నేను ఏంటంటే ఎమ్మెల్యే కదా, పార్టీ ఎమ్మెల్యే కదా, మీరు ఒకసారి కలిసేయండి. కలిసేసి లేకపోతే సిపి రాజశేఖర్ బాబు మేము మేము చెప్తాము. ఒకసారి ఆయన కూడా ఒక అర్జీ ఉంది ఇచ్చి లెటర్ టు
ఈ లెటర్ తీసుకెళ్ళి బోండమ్మ గారి దగ్గర కలవండి ఒకసారి. ఒకసారి కలిస్తే బోండమ్మ గారితో ఎమ్మెల్యే ఎవరు?
రాశారు సార్. నేను కూడా మాట్లాడతాను ఆయనతో.
సార్, ఈ ఈ బాధతోనే పోలీస్ స్టేషన్కి వెళ్తే తిట్టారండి ఆయన, పిచ్చి తిట్లు తిట్టారండి.
లాస్ట్ ఇయర్
ఆయన ఎక్స్పైర్
ఆయన
చనిపోయారు.
అయిపోయారండి.
హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారండి రెండు వేల ఇరవై
ఆయన
లాస్ట్ ఇయర్ చనిపోయారు,
మూడులో.
ఆరు ఆరు నెలలు అవుతుందండి చనిపోయి
మా డాడీ చనిపోయారు.
ఈవిడ భర్త, ఆ పిల్లలిద్దరికి తండ్రి అండి.
ఈయన. ఉమ్. చాలా ఇబ్బందులు పెట్టారండి మమ్మల్ని అసలు.
ఒకవేళ ఆడ కాకపోతే అమ్మా మళ్ళీ రండి, ఆయన కలవండి, ఆయన చేయకపోతే రండి.
ఇక్కడికి రండి.
Thank you.
ఈ ఆన్‌లైన్‌లో మనీ పోగొట్టుకున్నాను. దానికోసం ఇక్కడ కంప్లెయింట్ ఇచ్చాను డీజీపీ ఆఫీస్‌లో. వాళ్ళు బ్లాక్ అయితే చేశారు. కాకపోతే ఎఫ్ఐఆర్ చేయించుకోమని చెప్పి చెప్తే లోకల్ ఎస్పీ ఆఫీసు, లోకల్ చిలకలూరిపేట టౌన్‌లో
ఎస్పీలు, నలుగురు సీఏలు, ఎనిమిది మంది ఇన్స్పెక్టర్లు కూడా చేంజ్ అయ్యారు. కానీ మినిస్టర్
కానీ ఎఫ్ఐఆర్ అయితే చేయలేదు. దాన్ని అయితే చేయలేదు.
ఎక్కడ ఏ దానికి వస్తుంది సైబర్ ఉన్నారు?
సార్ పల్నాడు సార్
చిలకలూరిపేట.
చిలుకూరుపేట అతివాడ పుల్లారావు దగ్గర పోలేదా?
అదే రె రెండు సార్లు స్పందనలో ఇచ్చాను.
కలిసాను సార్.
ఏమన్నారు?
అంటే ఇది సైబర్ క్రైమ్ కదా, ఎక్కువ అమౌంట్ ఉంది, ఫార్టీ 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 ల్యాక్స్ దాకా ఉంది కదా, మినిస్టర్ గారు చెప్తే ఎఫ్ఐఆర్ అమౌంట్ అయిపోయింది.
ఆఫీస్‌లో కలిస్తే మినిస్టర్ దగ్గరికెళ్ళి
ఏ మినిస్టర్
ఇది
పార్టీ ఆఫీస్కి వెళ్ళి
అట్టగా మీరు కంప్లైంట్ ఎఫ్ఐఆర్ కూడా రాసుకోలేదా?
ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ కోసం క స్పందనలో చాలా సార్లు కంప్లెయింట్ ఇచ్చాను సార్.
ఎఫ్ఐఆర్ రాయలేదు సార్, జస్ట్ వైట్ పేపర్ మీద రాశాను
ఎఫ్ఐఆర్ చేయండి, ఎఫ్ఐఆర్ చేయండి అని. రెండు, మూడు సార్లు చేసినా మేము చేస్తామని చెప్పారు కానీ ఎఫ్ఐఆర్ అయితే చేయలేదు.
సార్. ఎఫ్ఐఆర్ అయినా సీజన్ అమౌంట్ సిక్స్టీన్ ల్యాక్స్ ఉంది సార్. ఆ సీజన్ అమౌంట్ రికవరీ చేయాలన్నా సరే ఎఫ్ఐఆర్ కాపీ ఉంటే కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకో
ఇప్పుడు సైబర్ పోలీస్ స్టేషన్ నంబర్ ఉందా మీ దగ్గర?
పల్నాడు సార్.
పన్
పల్నాడుది సైబర్ది
చిలకలూరుపేట అయితే ఉంది సార్.
ఎవరు ఎవరు సైబర్ది మీకు చిలకలూరుపేటకి వస్తుందా అది?
అంటే డిస్టిక్ వచ్చేసి పల్నాడు సార్.
కాదు, మా మీకు ఏ జ్యూరిడిక్షన్ మీది ఏది వస్తుంది?
మాది చిలకలూరిపేట టౌన్ పోలీస్.
టౌను సైబర్ క్రైమ్ అది
ఆ! అంటే అక్కడే ఎఫ్ఐఆర్ చేయాలి. టౌన్ పోలీసులు ఎఫ్ఐఆర్ చేయాలి.
టౌన్ పోలీస్ వాళ్ళు కాదు, సైబర్ crime separate.
సైబర్ క్రైమ్ సెల్ అందులో ఉందా?
ఆ! ఉంది.
అక్కడ ఉందా?
ఆ! ఉంది.
సైబర్ క్రైమ్ సపరేట్ విభాగం
విభాగం లేదు.
సార్ స్పందన
అంటే కేసులు హ్యాండిల్ చేస్తున్నారు.
చేస్తున్నారు.
ఆ!
నంబర్ ఉందా చూసుకో.
town post sir. Sir nine one five
ఎవరు ఎస్హెచ్ఓనా?
Nine one
ఆ!
nine one five four double eight zero seven one eight. అంటే సార్ ఇతను సాఫ్ట్వేర్ సార్. మామూలుగా ఒక హాఫ్ డే పోతుంది సార్ స్టేషన్కి వెళ్ళినప్పుడు నుంచి పెడుతున్నారు సార్. ఇప్పుడు తర్వాత మాట్లాడదాం పంపించేస్తున్నారు సార్. పార్టీ ప్రెసిడెంట్ తిరుగుతూనే ఉన్నాం.
ఎవరు ఇన్స్పెక్టర్ ఇది?
Town police station.
ఈ police station.
Hello inspector గారు ప్లీజ్. ఇన్స్పెక్టర్ గారు ఉన్నారా?
ఈ నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పండి, ఫోన్లో మాట్లాడతాను సార్.
బందోబస్తు. ఎవరు నువ్వు ఎవరు బా మాట్లాడేది? ఎస్ఐనా? ఎస్ఐ గారు ఎవరు లేరా స్టేషన్లో?
కొంచెం.
వాళ్ళు.